నేను చేస్తాను, ఇది అయిపోయింది, ప్రెస్ మీట్ అయిపోయింది. ఒకసారి మొబైల్స్ అవి చెక్ చేసుకోండి ఒకసారి. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ఎవరైతే జర్నలిస్టులు ఉన్నారో మీ అందరికీ కూడా, సాంకేతిక నిపుణులకి, జర్నలిస్టులకి, కెమెరామ్యాన్లకి, మీకు అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా జీవితాలని, రాజకీయ జీవితాలని ప్రజల్లోకి ఎంతో సద్భావనతో తీసుకెళ్తున్న మీకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ కంబాల. ఓకేనా? ఓకేనా? నాకు జై జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడుగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీ అందరికీ సుపరిచితమే. సో మేము యాక్చువల్గా ఈ కోరుకొండ గ్రామం అనేది రాజమండ్రికి 20 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ కోరుకొండ గ్రామం అనేది ప్రసిద్ధ ఆలయాలకి, లక్ష్మీనరసింహస్వామి వారి టెంపుల్కి, అలాగే శ్రీవల్లి దేవసేన సమేత మయూర వాహనుడైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి, చుట్టుపక్కల గ్రామాలకి, నియోజకవర్గాలకి కూడా అత్యంత ప్రతిష్టాత్మకమైన దేవాలయం ఇది. ఈ దేవాలయానికి సంబంధించి ఈ మధ్యన ఆలయ నూతన పునర్నిర్మాణం కూడా జరిగింది. స్వామివారిని వైభవపేతంగా ప్రతిష్టాపన జరిగింది. ఆలయానికి సంబంధించి అన్నదానంలో ఒక 2 లక్షల రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. నేను అదే ఆలయ ప్రతిష్టాపన సందర్భంలో ఒక చిన్న అనౌన్స్మెంట్ చేశాను. స్వామివారికి తమిళనాడులో జనరల్గా ఒకసారి ఎక్కువగా మనకు సుబ్రహ్మణ్య స్వామి వారి ప్రభంజనం ఉండేది. ఈ రోజున అందరి జీవితాల్లో కూడా వివాహ జీవితానికి కానీ, ఉద్యోగానికి కానీ, సంతానానికి కానీ, భూమిలు కొనుక్కోవడానికి కానీ, ఇల్లు కొనుక్కోవడానికి కానీ నిజమైన వరప్రదాత శ్రీవల్లి దేవసేన సమేత మయూరవాహనుడైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు. ఆ స్వామివారి కరుణా కటాక్షాలతోటే ఈ భూమండలం అంతా కూడా అన్ని విధాల శుభకార్యాలు కూడా వర్ధిల్లుతున్నాయి. అటువంటి స్వామివారు కోరుకొండలో వారి యొక్క ప్రభావితమైన, నేను కాలేజీ చదువుకున్న రోజుల్లో కూడా ఇంటర్మీడియట్ అక్కడే చదువుకున్నాను.
ఆ స్వామివారి యొక్క చిన్న ఆలయం ఉండేది. నేను స్వామివారి దర్శించుకున్నప్పుడు కూడా సర్పస్వరూపంలో ఆయన బుస కూడా మాకు వినిపించేదానికి. కానీ ఎప్పుడూ ఎవరికి కూడా ఎటువంటి హాని జరగలేదు. అటువంటి మహిమాన్వితమైన స్వామివారికి ఆ రోజున ఏదైతే ఆలయ ప్రతిష్టాపన జరిగిందో ఆ రోజున 25 లక్షల రూపాయలతోటి వేలాయుధం చేస్తానని చెప్పి ప్రకటన చేశాను. వెనువెంటనే అక్కడే 1 లక్ష రూపాయలు చెక్కిచ్చి మన కోరుకొండ ఎక్స్ప్రెస్ ప్రెసిడెంట్కి మాజీ ప్రెసిడెంట్ గారంటే చలం గారికి అప్పుడే 1 లక్ష రూపాయలు నేను విరాళం ఇవ్వడం జరిగింది. దాంతో ఒక తులం బంగారం తీసుకొచ్చారు ఆయన. ఇక్కడ దాదాపుగా ఒక్కొక్కటి 8 గ్రాముల చొప్పున 12 12 12 8 96 గ్రాములు ఈరోజు పర్చేజ్ చేయడం జరిగింది. వచ్చే నెల డిసెంబర్ ఫస్ట్ వీక్లో వారికే భీమా జ్యువెలరీస్ వారికే ఇంకొక 11 తులాలు ఇస్తే దాదాపు ఇది ప్యూర్ గోల్డ్ కాబట్టి ఆర్నమెంట్ చేయించుకోవడానికి మొత్తం 25 తులాలు అవుతుంది. ఈ విధంగా ప్లాన్ చేయడం జరిగింది. అయితే అన్ని మత నరేంద్ర మోడీ గారు స్ఫూర్తిగా పనిచేస్తాను. ఆయన అన్ని మతాల వారిని, అన్ని కులాల వారిని, జాతుల వారిని కూడా ఒకే భావనతో చూస్తూ మా ప్రపంచవ్యాప్తంగా మన్ననలు పొందుతూ అందరినీ సమానంగా చూసుకుంటున్న మహానుభావుడు నరేంద్ర మోడీ గారు. ఆయన స్ఫూర్తితోటే నేను భారతీయ జనతా పార్టీలోకి వచ్చాను. భారతీయ జనతా పార్టీలో ముందుకు సాగుతున్నాను. అయితే ఇప్పుడు వీరు చేసే పని ఇంకోటి ఏంటంటే, సనాతన ధర్మంలో మనకి సైన్స్ అండ్ టెక్నాలజీ, మన జ్యోతిష్ శాస్త్రం కానీ, అలాగే ఎన్నో రకాలైన శాస్త్రాలు, బంగారాన్ని అలాగే ఏదైతే నవరత్నాలు ఉన్నాయో నవరత్నాలు కానీ తాళిబొట్లు కానీ ఏ ముహూర్తంలో ఎలా చేస్తే ఏ విధంగా దానికి ఎనర్జీ యాడ్ అవుతుంది, ప్రతిదానికి కూడా సైన్స్ అండ్ టెక్నాలజీకి ఎనర్జీ, కనిపించని ఎనర్జీ ఏదైతే శక్తి తరంగాల రూపంలో ఉందో ఆ శక్తి టోటల్ భూమండలాన్ని కానీ సకల చరాచర విశ్వ సృష్టిని కానీ కంట్రోల్ చేస్తుంది. దాని శక్తి ప్రభావాన్ని కూడా మన భారతీయ మునీశ్వర్లు, మన మునీశ్వర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళే శాస్త్రజ్ఞులు. ఏ ముహూర్తంలో ఏ టైంలో ప్రభావాల గ్రహాల యొక్క ప్రభావం తరంగాల రూపంలో వస్తువుల మీద కానీ, జంతువుల మీద కానీ, ప్రాణుల మీద కానీ, మనుషుల మీద కానీ ఏ విధంగా ప్రభావం చూపిస్తుందో ఆ ప్రభావానికి సంబంధించిన టెక్నాలజీ అంతా శాస్త్ర విజ్ఞానం రూపొందించి పెట్టారు. తాళిబొట్టు తయారు చేసినా ఏ టైంలో తాళిబొట్టు తయారు చేస్తే ఆ తాళిబొట్టుకి ఎనర్జీ ఉంటుందనేది వాళ్ళు చాలా బాగా చేస్తున్నారు. అలాగే నవరత్నాలకి ఉంగరాలు పెట్టేటప్పుడు కూడా బంగారంలో ఆ నవరత్నాల్ని ఆ బంగారంలో ఏ టైంలో పెడితే అది కరెక్ట్గా ఎస్టాబ్లిష్ అవుతుంది, దాని యొక్క శక్తి ఎనర్జీ ఆపాదించబడుతుంది అనేది చెప్తూ ఉంటారు. అది ఇటువంటి శాస్త్ర విజ్ఞానం తెలిసి వీళ్ళు చాలా దేవాలయాలకి అటువంటి శాస్త్ర విజ్ఞానంతో ఈ వేలాయుధాలు తయారు చేయించడం కానీ ఆభరణాలు చేయించడం కానీ చేస్తారని తెలుసుకున్నాను నేను. ఈ విషయాన్ని మీకు అందరికీ తెలియజేసుకుంటూ దాదాపుగా 3 నియోజకవర్గాల్లో కూడా కోట్లాది రూపాయలు నేను ఆలయాలకి ఎన్నో విరాళాలు ఇవ్వడం జరిగింది. సో ముఖ్యమైన ప్రధానమైనవి ఏంటంటే మా అమ్మవారికి కూడా గోకవరంలో దేవిచౌక్ అమ్మవారికి కోటి రూపాయలతో బంగారు చీర చేయించడం కూడా నా సంకల్పం ఒకటి ఉంది. అలాగే వీర్లంకపల్లిలో అభయాంజనేయ స్వామి వారి ఆలయానికి 12 లక్షల రూపాయల విరాళం, పాశాలమ్మ గుడి కళ్యాణ మండపానికి 12 లక్షలు, శ్రీరంగపట్నం మోదకొండం కోరుకొండలో ఉండే పాశాలమ్మ గుడి, అలాగే శ్రీరంగపట్నం ఉండే మోదకొండం తల్లి షెడ్డికి 12 లక్షల రూపాయలు, ఇలాగా ప్రతి ఆలయానికి కూడా భారీ విరాళాలు ఇస్తూ నేను సనాతన ధర్మాన్ని కాపాడుకుంటూ నరేంద్ర మోడీ గారి స్ఫూర్తితో పనిచేస్తాను.